హలో అండి.
హలో అండి.
Kodela Shiva Prasad గారు రెండు లక్షల రూపాయలు కుర్చీలు టేబుల్స్ కోసం ఆయన దగ్గర, అంటే ఆయన అసెంబ్లీ స్పీకర్గా చేసినప్పుడు ఆయన దగ్గర ఉన్నాయి ఆ ఫర్నిచరు. ఆ ఫర్నిచరు మళ్ళీ మొత్తం నేను హ్యాండ్ ఓవర్ చేస్తాను, మీరు వచ్చి తీసుకెళ్తారా లేదా దానికి ధర కడితే నేను డబ్బు కూడా చెల్లిస్తానని ఆయన ముందే ఇంటిమేట్ చేసినా కూడా వీళ్ళు ఆయన మీద హెరాస్మెంట్ చేసి, విజయసాయిరెడ్డి పర్టికులర్గా అప్పుడులో చాలా దారుణమైన ట్వీట్లు ఆయన మీద పెట్టి దొంగ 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 అంటూ వాళ్ళందరూ జగన్మోహన్ రెడ్డితో సహా దొంగ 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 అని ఆయన మీద అక్కసి వెళ్ళగక్కారు. ఆయన అసెంబ్లీ స్పీకర్గా చక్కటి ఆయన పాత్ర పోషించడం అనేది వీళ్ళకి నచ్చకపోవటం వలన. కానీ సరే, ఆయన అప్పట్లో పాపం ఆయన ఈ అంటే ఒక పద్ధతిగా జీవితాన్ని గడిపిన వ్యక్తి, మచ్చలేని జీవితాన్ని గడిపిన వ్యక్తి, వీళ్ళ మాటలన్నీ భరించలేక ఆయన ఆత్మహత్య చేసుకొని చనిపోయారు. ఇప్పుడు అదే పని నలభై ఎనిమిది కోట్ల ఫర్నిచరు జగన్మోహన్ రెడ్డి ఇంట్లో పెట్టుకొని, క్యాంప్ ఆఫీస్ అని చెప్పి ఇంట్లో పెట్టుకొని ఫర్నిచర్ అంతా పదిహేను రోజుల్లో, ముఖ్యమంత్రిగా దిగిపోయిన పదిహేను రోజుల్లో ఫర్నిచర్ అంతా అప్పచెప్పాలి. కానీ ఆయన అప్పచెప్పలేదు. అప్పచెప్పకపోగా ఇప్పటి వరకు కనీసం ప్రభుత్వం జిఏడి నుంచి ఇచ్చిన లెటర్కి కనీసం రిప్లై కూడా ఇవ్వలేదు. సో ఇటువంటి పరిస్థితుల్లో అనంతపురంలో ఒక మహిళ జగన్మోహన్ రెడ్డి మీద కేసు బుక్ చేసింది. జగన్మోహన్ రెడ్డి ఫర్నిచర్ దొంగ, ఫర్నిచర్ తీసుకెళ్ళాడు, జిఏడి రిక్వెస్ట్ పెట్టినా కూడా, అంటే వాళ్ళ ఆఫీస్కి ఇంటిమేట్ చేసినా కూడా ఫర్నిచర్ గురించి ఇప్పటి వరకు ఎటువంటి సమాచారం ఇవ్వలేదు. పైగా వాళ్ళు ఎవరు లేళ్ల అప్పిరెడ్డి అనే వ్యక్తి చేత సమాధానం చెప్పించారు. కాబట్టి జగన్మోహన్ రెడ్డిని అరెస్ట్ చేయాలి అని చెప్పి దీని మీద ఆ మహిళ మాట్లాడిన రెండు మాటలు నేను వినిపిస్తాను, దాని తర్వాత మీరు విశ్లేషణ ఇవ్వండి నాకు కొంచెం.
అందరికీ నమస్కారం. రెండు వేల పంతొమ్మిదిలో అధికారం ఉంది కదా అని అహంకారంతో మాజీ అసెంబ్లీ స్పీకర్ అయినటువంటి కోడెల శివప్రసాద్ గారి మీద అనేక తప్పుడు కేసులు బనాయించి ఆయన్ని మానసికంగా హింసించి కక్ష సాధింపు చర్యగా ఆయన అవమానించి ఆయన జైలుకు పంపించి ఆయన ఆత్మహత్య చేసుకోవడానికి కారణమయ్యారు ఈ జగన్ రెడ్డి. జగన్ రెడ్డి చట్టం ఎవరు చుట్టం కాదు, చట్టం అందరికీ ఒకటే. ప్రజా సొమ్ముతో కోట్ల రూపాయల ఫర్నిచర్ ని ఈ రోజు దొంగతనం చేసి తాడేపల్లి ప్యాలెస్ కి తరలించాం. ఏవైతే గతంలో శివప్రసాద్ గారి మీద కేసులు పెట్టి ఆయన జైలుకు పంపించారో అవే కేసులు జగన్మోహన్ రెడ్డి మీద పెట్టి పది సంవత్సరాలు తగ్గకుండా జగన్మోహన్ రెడ్డికి జైలుకు పంపించాలని ఈ రోజు అనంతపూర్ జిల్లా ఎస్పీ గారిని కలిసి మేము కంప్లైంట్ చేయడం జరిగింది.
అనంతపురం జిల్లా ఎస్పీ గారిని కలిసి కంప్లైంట్ చేయటం జరిగింది. అప్పట్లో Kodela Shiva Prasad గారి మీద కేసులు పెట్టి ఆయన్ని నానా హింసలు పెట్టి ఆయన జైలుకి పంపించారు. అదే కేసు ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి మీద పెడుతున్నానని చెప్పి ఆ మహిళ చెప్తున్నారు. ఈ ఫర్నిచర్ దొంగ జగన్మోహన్ రెడ్డి గురించి మీరు ఏం చెప్తారు?
ఒకటండి, ఇక్కడ మొదటగా మనం చెప్పుకోవాల్సింది ఒకళ్ళ గురించి. ఎవరంటే పల్నాడు ప్రజల గుండెల్లో చిరస్థాయిగా నిలిచే వ్యక్తి, పల్నాటి పులిగా పేరుగాంచిన వ్యక్తి కోడెల శివప్రసాదరావు గారు. కోడెల శివప్రసాద్ గారు ఒక్క రూపాయి డాక్టర్గా పల్నాడు ప్రజలకు ఎంతో సేవడం జరిగింది. నిజంగా ఆయన యొక్క చరిత్ర మనం చూసుకుంటాం అంటే ఈరోజు ఎక్కడా కూడా మచ్చలేని విధంగా రాజకీయాలు చేయడం జరిగింది అంటారు.
శాసనసభ స్పీకర్గా కానివ్వండి, చంద్రబాబు నాయుడు గారి క్యాబినెట్లో ఎన్నో రకాలుగా మంత్రిగా కూడా ఆయన బాధ్యతలు నిర్వహించడం జరిగింది. అన్ని సంవత్సరాల రాజకీయ ప్రస్థానంలో ఏ రోజైనా అవినీతి రాజకీయాలు చేసిన వాస్తవాలు దాఖలాలు కూడా లేవంటారు.
అవును
ఈరోజు రాష్ట్రం మొత్తానికి తెలుసు పల్నాడు పులి అని చెప్పేసి రాష్ట్ర వ్యాప్తంగా పేరు ఆయనకి ఈరోజు. అటువంటి వ్యక్తి మీద ఎప్పుడైతే ఆ యొక్క రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో తెలుగుదేశం పార్టీ ఓటమి చవిచూసిందో అప్పుడు ఫర్నిచర్ దొంగ అన్న ఒక ముద్ర వేసి లేని ఆరోపణను కూడా పూర్తిగా అవాస్తవాల్ని వాస్తవంగా చిత్రీకరించే విధంగా ప్రభుత్వం అధికారంలోకి వచ్చింది, ఏవైనా చేయొచ్చన్న తప్పుడు ఉద్దేశంతో ఆయన మీద ఫర్నిచర్ దొంగ అన్న ముద్ర వేసి ఆయన నిజంగా ఈరోజు ఆత్మహత్య చేసుకోవడానికి కారకులైన వ్యక్తులు ఎవరూ కూడా ఈరోజు సిగ్గుపడాలండి. ఈరోజు వాస్తవానికి అదే వ్యక్తి ఏం చేశాడంటే తప్పు, ఫర్నిచర్ తిరిగి చెల్లిస్తా అని చెప్పాడు. అప్పటికి ప్రభుత్వం లే మేలుకొనక ముందే ఈయన మొదటగానే తనంతట తానే కార్యాలయానికి లేఖ కూడా రాయడం జరిగింది. ఆయనకి ఇప్పుడు ప్రస్తుత మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారికి తేడా మీరు గమనిస్తే ఇన్ని రోజులుగా పలు దఫాలుగా ఆ జిఏడి డిపార్ట్మెంట్ ఏదైతే ఉందో ఇప్పటికీ లేఖ కూడా స్పందించినటువంటి తీరు. ఇంకోటి మీరు గమనించాల్సింది ఏంటంటే లేళ్ళ అప్పిరెడ్డి గారు బయటకు వచ్చి ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది. ఆయన పదవి ఏంటంటే లేళ్ళ అప్పిరెడ్డి గారు ఎమ్మెల్సీ గారు. ఈరోజు లేఖ ఎవరికి రాశారు జిఏడి డిపార్ట్మెంట్ వారు? మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారికి.
అవును, జగన్మోహన్ రెడ్డి.
ఎవరు స్పందించాలండి? లేళ్ళ అప్పిరెడ్డి గారు ఎందుకు స్పందిస్తున్నారు? ఇక్కడ ఇక్కడ వాడుకున్నది ఆ కార్యాలయం ఎవరికి సంబంధించి వాడుకున్నారు?
ఎస్,
సీఎంఓ అధికారులు వాడుకున్నారు, జగన్మోహన్ రెడ్డి గారు వాడుకున్నారు.
జగన్మోహన్ రెడ్డి. అవును,
దానికి సంబంధించి సీఎంఓ అధికారులు ఏమైనా సభ్యుడా లేళ్ళ అప్పిరెడ్డి గారు? అదేవిధంగా ఏమన్నా ఆయనకి సంబంధం ఉందా దానికి సంబంధించి? జగన్మోహన్ రెడ్డి గారు ఈరోజు ఒక సమాధానం చెప్పాల్సిన బాధ్యత కూడా మర్చిపోతే దేనికి సంకేతం వస్తుంది? ఈరోజు ప్రజాస్వామ్యంలో అధికారం ఉన్నప్పుడు జనాలకు ఎప్పుడూ సమాధానం చెప్పలేదని ప్రజలంతా భావిస్తున్నారు.
ఎస్
ఈరోజు ఓటమి కోల్పోయాక కూడా ప్రజలకు సమాధానం చెప్పట్లేదంటే దేనికి సంకేతం వస్తుంది?
ఎస్
ప్రజాస్వామ్యంలో వీళ్ళు రాజకీయాల్లో ఉండడానికి అర్హులా అన్న ప్రశ్న కూడా లేవస్తుంది. ఈరోజు రాజకీయాల్లో ఉండడానికి కూడా అర్హులా వీళ్ళు?
అవును,
ప్రతిపక్ష హోదా లేకపోయినప్పుడు కూడా రాజకీయాల నుంచి కూడా శాశ్వతంగా వదిలేయాలని చెప్పేసి ప్రజలంతా డిమాండ్ చేస్తున్నారు. ఈరోజు సామాన్యులు కూడా అర్థమైపోయిందండి ఈరోజు ఫర్నిచర్ దొంగలు ఎవరు అని చెప్పేసి.
ఎస్
రూపాయి కాదు, రెండు రూపాయలు కాదండి, ఈరోజు నలభై ఎనిమిది కోట్ల రూపాయల వస్తువు విలువ చేసే ప్రజాధనం అదంతా కూడా.
అవును
అది ఏ అధికారికి చెందింది కాదు, ఏ ప్రభుత్వానికి చెందింది కాదు.
అవును
ప్రభుత్వం అన్నా కూడా ప్రజల కోసం పనిచేసే ప్రభుత్వం, ప్రజల సొమ్ము, ప్రజలు పన్నుల రూపంలో ప్రభుత్వం నడిపిస్తూ ఉన్నారు.
అవును.
అటువంటి ప్రజల సొమ్మును నలభై ఎనిమిది కోట్ల రూపాయలతో అంత ఫర్నిచర్ విలువ చేసే ఫర్నిచరు వ్యక్తిగతంగా ఆయన నివాసంలో ఉంచడానికి ఏంటి అర్హుడు ఆయన?
ఆ అనంతపురం మహిళ స్పష్టంగా చెప్తున్నారు, మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి, పులివెందుల ఎమ్మెల్యే జగన్మోహన్ రెడ్డిని ఈ కేసులో అరెస్ట్ చేయాలి. మా దేవుళ్ళు లాంటి మా Kodela Shiva Prasad గారు ప్రాణాలు తీసిన పార్టీ అది, చరిత్ర ఆ పార్టీకి ఉంది. అదే పని, అదే తప్పుడు పని, అంతకంటే దారుణంగా నలభై ఎనిమిది కోట్లు దోచుకున్న జగన్మోహన్ రెడ్డిని జైల్లో పెట్టాలని చెప్పి ఆ మహిళ స్పష్టంగా డిమాండ్ చేస్తున్నారు ఎస్పీని, అనంతపురం ఎస్పీని.
అవునండి. ఈరోజు రాష్ట్రం అంతా అనంతపురం చెందిన మహిళ కాదండి, రాష్ట్ర ప్రజ ప్రజానీకం కూడా మేల్కొన్నారు. ఈరోజు చరిత్ర ఎప్పుడు చరిత్రే చెరిగిపోదంటారు. ఈరోజు పల్నాడు పులి ఆయన మీద చేసిన ఆరోపణలు ఈరోజు నిరూపితం అయ్యాయా?
ఆ రోజు నిజంగా ఆత్మసాక్షి ఆత్మగౌరవం కలిగిన వ్యక్తి కాబట్టి ఆయన నిజంగా ఆ నిందను తీసుకోలేకపోయాడు. ఆయన ఆత్మహత్య చేసుకోవడానికి కారణమయ్యారు.
అవును అవును
కేవలం దొంగ అన్న ఆరోపణ కూడా తీసుకోలేకపోయాడు. నిజం, ఎందుకంటే హుందా విలువలు కలిగిన రాజకీయం చేసిన వ్యక్తి యొక్క గౌరవాన్ని సూచిస్తూ ఉంది అది.
అవును
నిజంగా ఎవరు కూడా మంచి వాళ్ళు ఒక చెడు నెపం వేస్తే తీసుకోలేరు. నిజంగా ప్రతిఘటించడం కానీ లేదా ఈ విధంగా ఆత్మహత్య చేసుకున్నదని చెప్పేసి ఈ యొక్క ప్రతివాదులు ఎవరైతే ఉన్నారో జగన్మోహన్ రెడ్డి గారు, ఈరోజు దానికి సమాధానం ఏం చెబుతారు? ముందు వాళ్ళ సమాధానం కోసం ప్రజలంతా ఎదురు చూస్తున్నారు. ఆ రోజు కోడెల గారైతే ఆత్మహత్య చేసుకుని చనిపోవడం జరిగింది. మీరేం చేస్తారు ఈరోజు? ముందు బయటకు వచ్చి సమాధానం చెప్పండి. ముందు ప్రజలంతా మీ సమాధానం కోసం ఎదురు చూస్తున్నారు అన్నారు.
ఎస్ ఎస్
ఈ ప్రజల ఆర్తనాదాలు వాళ్ళకి వినపడం అంటారా?
ఆత్మాభిమానంతో Kodela Shiva Prasad గారు ఆత్మహత్య అయితే చేసుకున్నారు. కానీ ఈయనైతే తండ్రి హయాంలో నలభై మూడు వేల కోట్ల రూపాయలు దోచుకొని ఛార్జ్ షీట్లు కూడా వేయబడి పద్దెనిమిది వేల కోట్లు ఈడీ చేత జప్తు కూడా చేయబడినాయి. ఐదు సంవత్సరాల్లో ఈయన చేసిన దోపిడీకి అంతు పంతు లేదు, లక్షల కోట్లు దోచుకున్నారు. ఆ Kodela Shiva Prasad గారితో పోల్చుకుంటే ఈయన వంద సార్లు ఆత్మహత్య చేసుకోవాల్సిన పరిస్థితి అయితే ఉంది. ఇప్పుడు చూద్దామంటే జగన్మోహన్ రెడ్డి గారు మీరు చెప్పినట్లు ఏం సమాధానం చెప్తారనే దాన్ని వెయిట్ చూద్దాం. రాష్ట్ర ప్రజలందరూ ఎదురు చూస్తున్నారు.
అవును, ధన్యవాదాలు.
ఓకే అండి, ధన్యవాదాలండి.